హలో, నమస్తే అందరికీ. Welcome back to my channel Sri Darshanam. Shri Mahachandidevi అష్టోత్తరాలు. ఓం మహేశ్వర్యే నమః, ఓం మహాదేవ్యే నమః, ఓం జయంతే నమః, ఓం సర్వమంగళాయై నమః, ఓం లజ్జాయై నమః, ఓం భగవతే నమః, ఓం వంద్యాయ నమః, ఓం భవాన్యే నమః, ఓం పాపనాశిన్యే నమః, ఓం చండికాయై నమః, ఓం కాలరాత్రే నమః, ఓం భద్రకాళ్యే నమః, ఓం అపరాజితాయ నమః, ఓం మహావిద్యాయ నమః, ఓం మహామేధాయ నమః, ఓం మహామాయాయ నమః, ఓం మహాబలాయ నమః, ఓం కాత్యాయన్యే నమః, ఓం జయాయ నమః, ఓం దుర్గాయ నమః, ఓం మందారవన వాసిన్యే నమః, ఓం ఆర్యాయ నమః, ఓం గిరిసుతాయ నమః, ఓం దైత్యాయ నమః, ఓం మహిషాసుర గతిన్యే నమః, ఓం సిద్ధ్యాయ నమః, ఓం బుద్ధిదాయ నమః, ఓం నిత్యాయ నమః, ఓం వరదాయ నమః, ఓం వరవర్ణిన్యాయ నమః, ఓం అంబికాయై నమః, ఓం సుఖదాయై నమః, ఓం సౌమ్యాయై నమః, ఓం జగత్మాత్రే నమః, ఓం శివప్రియాయై నమః, ఓం భక్త సంతాప సంహారిణ్యే నమః, ఓం సర్వకామ ప్రపూర్ణ్యాయ నమః, ఓం జగత్కర్తే నమః, ఓం జగదాత్రే నమః, ఓం జగతల్పన తత్పరాయై నమః, ఓం అవ్యక్తాయ నమః, ఓం వ్యక్తిరూపాయ నమః, ఓం భీమాయ నమః, ఓం త్రిపుర సుందర్యే నమః, ఓం అపర్ణాయ నమః, ఓం లలితాయ నమః, ఓం విద్యాయ నమః, ఓం పూర్ణచంద్ర నిభానానాయ నమః, ఓం చాముండాయ నమః, ఓం చతురాయ నమః, ఓం చంద్రాయ నమః, ఓం గుణత్రయ విభాగిన్యే నమః, ఓం పేరంబ జనన్యే నమః, ఓం కాళ్యే నమః, ఓం త్రిగుణాయ నమః, ఓం యశోధరాయ నమః, ఓం ఉమాయ నమః, ఓం కలశహస్తాయ నమః, ఓం దైత్యదర్పణ నిగాదిన్యాయ నమః, ఓం బుద్ధ్యే నమః, ఓం కాంతే నమః, ఓం క్షమాయ నమః, ఓం శాంత్యాయ నమః, ఓం పుష్టే నమః, ఓం తుష్టే నమః, ఓం ధృతే నమః, మత్యే నమః, ఓం వరాయుధ దగాయ నమః, ఓం ధీరాయ నమః, ఓం గౌర్యే నమః, శాకంబర్యే నమః, ఓం శివాయ నమః, ఓం అష్టసిద్ధప్రదాయ నమః, ఓం వామాయ నమః, ఓం శివవామాంగ వాసిన్యే నమః, ఓం ధర్మదాయ నమః, ఓం ధనదాయై నమః, ఓం శ్రీదాయ నమః, ఓం కామదాయ నమః, ఓం మోక్షదాయ నమః, ఓం అపరాయై నమః, ఓం చిత్స్వరూపాయై నమః, ఓం చిదానందాయ నమః, ఓం జయశ్రియాయ నమః, ఓం జయదాయిన్యే నమః, ఓం సర్వమంగళమాంగళ్యే నమః.
జగత్రహితేషిణ్యాయ నమః. ఓం శర్వాణ్యాయ నమః. ఓం పర్వత్యాయ నమః. ఓం ధాన్యాయ నమః. ఓం స్కందమాత్రే నమః. ఓం అఖిలేశ్వర్యే నమః. ఓం ప్రసన్నార్తిహారాయ నమః. ఓం దేవ్యే నమః. ఓం సుభగాయ నమః. ఓం కామరూపిణ్యే నమః. ఓం నిరాకారాయ నమః. ఓం సాకారాయ నమః. ఓం మహాకాళ్యే నమః. ఓం సురేశ్వర్యే నమః. ఓం శర్వాయ నమః. ఓం శ్రద్ధాయ నమః. ఓం ధ్రువాయ నమః. ఓం కృత్యాయ నమః. ఓం మృడన్యే నమః. ఓం భక్తవత్సల ఓం సర్వశక్తి సమాయుకాయ నమః. ఓం శర్వాణ్యాయ నమః. ఓం సత్యకామదాయ నమః. ఇది శ్రీ చండికా అష్టోత్తర శతనామావళి సంపూర్ణం.